హాయ్ అండి, ఈరోజు POTALS FRY సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా అన్నంలోకి కానీ రోటీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. ముందుగా ఒక దలసరి కళాయి తీసుకోండి. అందులోనే 2 గరిటెలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక స్పూను ఆవాలు వేయండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేయండి. ఆ తర్వాత ఒక స్పూను మినప్పప్పు వేయండి. ఆ తర్వాత ఒక స్పూను శనగపప్పు వేయండి. నూనె కాగుతున్నప్పుడే వేయండి. కొంచెం వేడైన తర్వాత ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేయండి. గొండి దంచిన వెల్లుల్లి వేయండి. అలాగే ఎండుమిర్చి వేయండి. తర్వాత కరివేపాకు వేయండి, 2 రెమ్మలు. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒకటి సన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు సన్నగా చిన్నగా ముక్కలు కట్ చేసి వేసేయండి. సాల్ట్ సరిపడా చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసానండి అర కేజీ కూరకి. నెక్స్ట్ పసుపు చిటికెడు వేయండి. మొత్తం అవన్నీ ఒకసారి కలిపేసేయండి. కలిపేసి మూత పెట్టేసి సగ్గినట్టుగా యాగనివ్వండి. ఈ లోపల ఏం చేస్తారంటే పొటల్స్ ఉన్నాయి కదా, ఇలాగ అర్ధచంద్రాకారంలో వచ్చి ఇలాగా నిలువుగా కట్ చేసిన తర్వాత అర్ధచంద్రాకారంలో కట్ చేసుకోవాలి అండి. అవి రెడీ చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత ఆ పొటల్స్ని అందులో వేసేసేయండి. వేసేసి బాగా కలిపేసేయండి. ఆల్రెడీ అంతటికీ కలిపే మనం సాల్ట్ వేసుకున్నాం, ఇంకా వేయక్కర్లేదండి. మూత పెట్టి సన్నగా సెగ మీద సగ్గనియండి. లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. బాగా సగ్గిన తర్వాత, బాగా వేగిన తర్వాత అప్పుడు లాస్ట్లో కారం వేయాలండి. కారం వేసాక కాసేపు వేగనివ్వాలి. ఆ తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ వేయండి. ఈ కూరకి ధనియాల పొడి సూపర్ టేస్ట్ని ఇస్తుందండి. అంతేనండి, బాగా కలిపేసి 2 నిమిషాల నుంచి దించేయడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ పాలకూర పప్పు అన్నంతో తిన్నాను. ఎంత బాగుందంటే చాలా టేస్టీగా ఉంది. అందరికీ నచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.